సరిగ్గా ఏడాది క్రితం ఇదే నెల జూలై ఇరవై ఏడున ఆ గ్రామస్తులంతా గాఢ నిద్రలో ఉన్నారు. వర్షం పడుతుండటంతో అంతా తమ ఇళ్లలో గడియలు పెట్టుకుని ఆదమరిచి నిద్రపోతున్నారు. ఆ క్షణంలోనే వరదలు ఉప్పెనలా మారి ఆ ఊరిని ముంచెత్తింది. ఏం జరిగిందో అర్థమయ్యేలోపే మోరంచవాగు రాక్షసులా ఆ గ్రామంపై విరుచుకుపడింది. సునామీని తలపించే బీభత్సం సృష్టించింది. గ్రామస్తులంతా ఏకమై తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేసినా ఐదుగురి ప్రాణాలు బలి తీసుకుంది రాకాసి వరద. ఇప్పుడు ఆ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్న గ్రామస్తులు దీనిపై prime nine special story.
గత సంవత్సరం జూలై ఇరవై ఏడవ తేదీ ఉదయం నాలుగు గంటలకు వరద నీరు భూపాలపల్లి జిల్లాలోని మొరాంచపల్లి గ్రామాన్ని ముంచెత్తింది. నిద్రలో ఉన్న జనం మేల్కునేలోపే వరద ముంచెత్తి చేయాల్సిన నష్టం చేసింది. అప్రమత్తమైన వారు ప్రాణాలు కాపాడుకున్నారు. వరదలో చిక్కుకున్న మరికొందరిని రెస్క్యూ టీంలు కాపాడాయి. ఆ వరద నీటికి వేల ఎకరాలు నీటా మునిగాయి. చాలా పశువులు మృత్యువాత పడ్డాయి. ఇక మొరాంచపల్లి గ్రామం రూపురేఖలు లేకుండా తయారయ్యింది. ఇప్పటికీ ఆ గ్రామ ప్రజల్ని కదిలిస్తే కన్నీళ్లతోనే ఆ రోజు జరిగిన ఘోరాన్ని గుర్తు చేసుకుంటారు. భూపాలపల్లి జిల్లాలోని మొరాంచపల్లి గ్రామంలో గతేడాది వరదలు సృష్టించిన జల ప్రళయం ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. జూలై ఇరవై ఏడు అనగానే ఆ గ్రామస్తుల ఒళ్ళు వణికిపోతోంది. జూలై ఇరవై ఏడు తెల్లవారుజామున నాలుగు గంటలకు మొరాంచపల్లి వాగు తెగి గ్రామంలోకి వరద నీరు చేరుకుంది. ఎటు చూసినా వరద నీళ్లు, ప్రాణాలు కాపాడుకోవడానికి గ్రామస్తులు చేసిన ఆర్తనాదాలు ఇంకా అక్కడి గ్రామస్తుల చెవులకు వినిపిస్తూనే ఉన్నాయి.
అది మోరంచపల్లె, నా పేరు శంకర్, పైన శంకర్ అంటున్నాను అన్న. ఇక్కడ ఇప్పుడు సంవత్సరం ఈ రోజు వరకు సంవత్సరం అయితే అది బాగా వచ్చిపోయి మాకు మూడు గంటలకు స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం మూడు గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం రెండు మూడు అయ్యేదాకా కూడా బాగా అట్లే ఉన్నది. ఆ బాగా వచ్చే టైంలో కరెంటు పోయింది. కరెంటు పోయిందని మేము బయటికి వెళ్ళేసరికి మాకు సజ్జల మఠం నీళ్ళు వచ్చుడు జరిగింది. అప్పుడు మేము బయటికి వెళ్ళి చూసే వరకు మేము ఆ కరెంటు పోయిందని బయటికి వచ్చినాం. బయటికి వచ్చేటోళ్ళకు ఇద్దరు ముసలోళ్ళు మొత్తుకుంటా కొట్టుకుంటా వస్తాళ్ళు. ఎట్లా ఏం కథ శంకరు శంకరు అని పిలుచుకుంటా వస్తే వాళ్ళ పేరు గొర్రె ఓదిరెడ్డి వజ్రమ్మ. బయటికి వెళ్ళేసరికి వాళ్ళు చేతులు అందించిండ్రు. చేతులు అందించినా కూడా నాకు దొరకకుండా వాళ్ళు ఒక గడ్డి బాంబు కొట్టుకొని వస్తా అంటే దాన్ని వరదకు దాన్ని పక్కనేసుకొని వెళ్ళిపోయింది. అది అంతా పరిస్థితి ఘోరమైన పరిస్థితి. అంతా ఇబ్బందులు మాత్రం మేము బాగా ఇబ్బందులు పడ్డాం.
వరదల తాకిడికి కొన్ని ఇండ్లు కూలిపోగా మరికొన్ని స్వల్పంగా దెబ్బతిన్నాయి. వరదలో గొర్రె ఓదిరెడ్డి, గొర్రె వజ్రమ్మ, గంగిడి సరోజన, గడ్డ మహాలక్ష్మి వరదల్లో కొట్టుకుపోయి మృత్యువాత పడ్డారు. రెండు వందలకు పైగా పశువులు వరదల్లో చిక్కుకొని మరణించాయి. గణపతి సముద్రానికి మత్తడి పడడం, మొరాంచపల్లి వాగుకు ఎగువన ఉన్న ధర్మరావుపేట, కర్కపల్లి, వెంకటాపురం, కొత్తపల్లి గ్రామాల చెరువులు తెగడంతో మొరాంచపల్లి వాగుకు సునామీల వరద పోటెత్తింది. దీంతో మొరాంచపల్లి గ్రామాన్ని వాయువేగంతో వరద చుట్టేసి ఐదుగురిని పొట్టన పెట్టుకుంది.
మాది మోరంచపల్లె గ్రామం. నా పేరు దొడ్డ ప్రేమలీల. మాది కిరాణా షాపు. మేము ఇంత అంతకుముందే రెండు రోజుల ముందే సామాన్లు ఎత్తుకొచ్చినాం. చాలా లక్ష యాభై వేల సామాన్లు ఎత్తుకొచ్చినాం. తీసుకొచ్చినాక రెండు రోజులకే వాగు బాగా వచ్చింది. మేము పడుకున్నాం. పడుకున్నాక మా మూడున్నర టైం టైంలో లేచేసరికి కొంచెం నీళ్ళు వచ్చినాయని లేచేసరికి మేము ఇంట్లో ఉండగానే మోకాలు మా నీళ్ళు వచ్చినాయి. మాకు ఎటు అర్థం కాక ఇంటి వెనక పోయినాం. ఇంటి వెనక రూమ్ తీసుకు డోర్ తీసుకొని పోయినాం. బాగా వచ్చినాయి, వాటర్ ఎక్కడ నుండి వస్తున్నాయి, ఇంత వాటర్ ఎక్కడ నుండి వచ్చినాయి, మనకి ఎప్పుడు రాలే కదా అనే బాధతో బయటికి పోయినాం. బయటకు పోయేసరికి మధ్య నడుము మంచి నీళ్ళు వచ్చినాయి. మా ఇంటి చుట్టూ నీళ్ళు అయినాయి మొత్తం, ఎటు పోకుండా అయింది. మేము మధ్యలో ఒక డోర్ పట్టుకొని మస్తు ఏడ్చుకుంటా చాలాసేపు మధ్య రెండిళ్ళ మధ్యలో ఉండిపోయినాం. అంతే, మేము ఆ రెండిళ్ళ మధ్యలో ఉన్నాం. వాళ్ళు మా వాళ్ళు ఏం చేస్తున్నారు, మాకు రెండు గోడల మధ్యలో టెంటింగ్ పడతలేసి మాకు దాని మీద నిలబడి తీసుకొని పోయారు మమ్మల్ని. మేము అప్పటికే మస్తు వణికిపోతాను, మస్తు ఏడుస్తాను.
వరదలో మృతి చెందిన కుటుంబాలు ఇంకా ఆ విషాదాన్ని తలుచుకొని విలపిస్తున్నారు. తమ కళ్ల ముందే వరదల్లో కొట్టుకుపోతుంటే ఏమీ చెయ్యలేకపోయామని కన్నీటి పర్యాంతమవుతున్నారు. గడ్డ మహాలక్ష్మి అనే మహిళ డెడ్ బాడీ పది రోజులు వెతికినా ఎక్కడా లభ్యం కాలేదు. దీంతో శవం దొరకకుండానే కర్మకాండలు పూర్తి చేశారు కుటుంబ సభ్యులు. వ్యవసాయ పొలాల్లో పూర్తిగా ఇసుక మేటలు పేరుకుపోయాయి. ఇండ్లన్నీ పూర్తిగా ధ్వంసమయ్యాయి. పాడి పశువులు, గొర్రెలు వందల సంఖ్యలో మృత్యువాత పడడంతో జీవనోపాధి కోల్పోయి కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు గ్రామస్తులు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బాధితులను పట్టించుకోకపోవడంతో స్వచ్ఛంద సంస్థలు ఆపన్న హస్తం అందించి వారిని ఆదుకునే ప్రయత్నం చేశారు.
కమల వెంకటేశ్వర్లు, మాజీ సర్పంచ్, మోరంచపల్లి. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడో తారీఖు వరద ముప్పు వల్ల గ్రామం ముంచెత్తింది. ఆ అయినా ఈ రోజు నాటికి సంవత్సరమైన కాలంగా ఇంకా మర్చిపోలేని స్థితిలో మేము ఉన్నాం. ఆ వరద వల్ల వచ్చిన ప్రజలందరినీ ఆదుకున్న, సహాయ సహకారాలు అందించిన, కనీసం తినడానికి భోజనాలు ప్రతి ఒక్కటి సహాయం చేసిన వారందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గతేడాది వరదలు మిగిల్చిన విషాదం మరోసారి రావద్దని గ్రామస్తులు కోరుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ధర్మరావుపేట ఊరి చెరువు అభివృద్ధికి రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, కర్కపల్లి ఉడుగులకుంటకు ఎనభై ఐదు లక్షలు, కొత్తపల్లిలోని దొమ్మటిపల్లి చెరువుకు రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల నిధులతో మరమ్మత్తు పనులు చేయించి చెరువులు మరోసారి తెగకుండా సంరక్షణ చర్యలు చేపట్టారు. ప్రభుత్వాలు ఎన్ని చేసినా మొరంచాపల్లి గ్రామస్తుల కన్నీళ్లను తుడవకపోవచ్చు, కానీ మరోసారి అలాంటి దారుణ సంఘటనలు జరగకుండా కాపాడే ప్రయత్నాలు చేయొచ్చు. వర్షాలు మొదలవగానే అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక పర్యవేక్షణ కొనసాగిస్తుంది. ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు అప్రమత్తంగా ఉండి మొరంచాపల్లికి మరోసారి జల ప్రళయం రాకుండా ఉండాలని కోరుకుందాం.